అఖిల చరాచరమాదిగ సకలంబును బుట్టి పెరిగి సమయుచునుండు. అకలంకమైన బయలులో కకవికలైపోవుచుండు కనరాక నెచట కనుగొననైనా నేమీ లేక చాట. నొక కాగితమునందు నొక ఇంకు చేతనే సకలము సృజనయ్యి చదివిన రీతిగా కనరాక నెచట కనుగొననైనా నేమీ లేక చాట. ఈ కందార్థం లోపల స్వాముల వారు ఎంత బాగా చెప్పిందంటే, అఖిల చరాచరమాదిగ సకలంబును పుట్టి పెరిగి, అంటే ఈ యొక్క అఖిల చరాచర జగత్తు అంటే కదిలేది కదలనిది రెండు. అఖిల చరాచరమాదిగ సకలంబును పుట్టి పెరిగి సమయుచునుండు. పుట్టి పెరిగి సమయ అంటే మళ్ళీ పోతా ఉంది ఈ సృష్టి అంతా కూడా. సృష్టి, స్థితి, లయం, ఈ మూడు పద్ధతులు దీన్ని చెప్పుకుంటూ వచ్చినాడు దీని లోపల స్వామి. సకల చరాచరమాదిగా పుడతా ఉంది, పెరుగుతా ఉంది, సమయుచునుండు. అకలంకమైన బయలులో, ఇది ఏమిట్లా అంటే అకలంకమైనటువంటి బయలు అంటే ఏ కలంకములు లేనటువంటిది. సకల కాలముల యందు కదా, సకల దేశములందు సర్వకాలముల యందు సమస్తమైన వస్తువుల యందు సూది మొన మోప సందు లేకుండా నిండి నిమిడీకృతమై సర్వదా ఏదైతే ఉన్నదో శాశ్వతమైనటువంటి ఆ యొక్క పరిపూర్ణ పరబ్రహ్మమందు ఈ ఎరుక పుట్టి పెరిగి నశిస్తా ఉంది అని కదా. ఈ మాయ బయలులో కకవికలైపోవుచుండు కనరాక నెచట. ఆ బయలులో ఎటు చూసినా ఇది లేనే లేదు అని. కనరాక నెచట కనుగొననైనా ఏమి లేకచట. ఇది విచారిస్తే లేనే లేదు, ఎక్కడ చూసినా కూడా. కనుగొననీకపోతే విచారిస్తే ఏం లేదు. అకలంకమైన బయలులో కకవికలై పోవుచుండు కనరాక నెచట కనుగొననైనా ఏమీ లేకచట. ఒక కాగితమునందు సకలము సృజనయ్యి, ఒక తెల్ల పేపరు అంటే అది ఒక బ్రహ్మం లాంటిది. ఆ తెల్ల పేపర్ ఏంటంటే అది బ్రహ్మము అని. దాని యందు ఈ యొక్క సిర ఏదైతే ఉందో ఇంకు, అదే ఎరుక.
దాని చేతనే సకలం సృజన అయింది కదా. ఒకటే పేపరు, ఒకటే ఇంకు, పదాలు వేరు వేరుగా దాని లోపల. ఇంకా దాని లోపల ఎన్నైనా రాసుకోవచ్చు ఇంకా వేరు వేరుగా ఇప్పుడు కదా. అచ్చులు అల్లులు కదా, ఇంక రెండే ఉండే దాని మీద. అచ్చులేమో కదలనటువంటివి, అల్లులు అంటే అల్లికలు. ఇంకా మళ్ళీ వేదాలు పురాణాలు ఇంకెన్నైనా రాసుకో దానితో. దాని యందు అనేకంగా సృజన అయినట్టుగా ఈ పరిపూర్ణ పరబయలునందు ఈ ఎరుక పుట్టి పెరిగి నశిస్తా ఉంది. ఇది అశాశ్వతమైనటువంటిది, ఇది లేదు అని చెప్పి నాయనగారు చాలా చక్కగా ఏందో మనకు తెలియజేస్తా ఉన్నాడు. కనరాకనెచ్చట కనుగొననైనా ఏమీ లేకచట. మరి ఎరుక కనుగొనికపోతే దానికి ఇంకా గుర్తు లేదు కదా. ఏదైనా గుర్తులుంటే చూస్తుంది, ఇది గుర్తు చేతనే గుర్తును చూస్తుంది. గుర్తు లేనటువంటి దాన్ని బయలు లోపల ఇది ఏమి లేదు. ఒక కాగితమునందు ఒక ఇంకు చేతనే సకలము సృజనయ్యి చదివిన రీతి కదా, చదివిన రీతి కనుగొన ఏమి లేకదట అని చెప్పి చాలా ఈ కందార్థం లోపల మనకు స్వామివారు ఇట్లా తెలియజేసింది. జై శ్రీ సద్గురునాథ బ్రహ్మ మహారాజుకు జై.